అందరికీ నమస్కారం. ఉగాది పండగ శుభాకాంక్షలు. ఉగాది అంటే ఏంటి? అలాగే ఇప్పుడు క్రోధీనామ సంవత్సరం నడుస్తుంది. ఇది అయిన తర్వాత విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. ఈ నామాలు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనేది కూడా, అలాగే ఆ పండగ రోజు మేము ఏం తినాలి, ఏం వినాలి, ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఉగాది అంటే యుగ ప్లస్ ఆది అని అర్థం. ఆది అంటే ఆరంభం కదా. బ్రహ్మ ఈ సృష్టిని ఈ రోజు నుంచే ప్రారంభించాడు అని చెప్తారు. దాని వెనకాల ఉన్న ఒక స్టోరీ ఏంటంటే, పూర్వంలో సోమకాసుర అనే ఒక రాక్షసుడు ఉంటాడు. ఆ రాక్షసుడు బ్రహ్మ దగ్గర ఉన్న వేదాలన్నీ తీసుకెళ్ళి సముద్రం లోపల దాక్కొని కూర్చుని ఉంటాడు. అదే తెలిసిన శ్రీ విష్ణువు సముద్రం పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ సోమకాసురుని సంహరించి ఆయన దగ్గర ఉన్న వేదాలను తీసుకొచ్చి బ్రహ్మునికి ఇచ్చింటాడంట. బ్రహ్మ ఈ సృష్టిని ఆరంభం చేయడానికి మొదలు పెడతాడంట. అందుకనే దాన్ని ఉగ ఆది, ఉగాది అని పిలుస్తారు. అలాగే ఈ క్రోధీనామ సంవత్సరం వెళ్ళిపోయి విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. ఇలాగే ప్రతి ఏటా కూడా ఒక్కొక్క నామం పేరుతోనే ఈ సంవత్సరం వస్తుంది. అలా ఎందుకు వచ్చింది అనేది కూడా తెలుసుకుందామా? పూర్వంలో నారదుడు శ్రీ విష్ణువి గురించి అడుగుతాడంట. నీ మాయాజాలంలో ఎవరైనా పడవచ్చు కానీ నేను మాత్రం పడను అని చెప్తాడంట. సరేనా అని అప్పుడు శ్రీ విష్ణువు నవ్వుతూ, అక్కడ సరోవరం ఉంది కదా, అక్కడ మునిగి తేలు అని చెప్తాడు, మునిగి లేవు అని చెప్తాడు. అప్పుడు సరోవరంలో మునుగుతాడు. మునిగి లేసే లోపల నారదుడు రూపం చేంజ్ అయి ఉంటుంది. ఒక కన్యా రూపం వచ్చింటది. అంటే చాలా అందంగా ఒక యువతి రూపం వచ్చింటది. ఆ యువతి బయటికి వస్తుంది. అప్పుడు ఒక రాజు ఆమెని పెళ్లి చేసుకుంటాడు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి అంటే 60 మంది సంతానం పిల్లలు పుడతారు. ఒకసారి యుద్ధంలో రాజుడు అలాగే 60 మంది పిల్లలు కూడా మరణిస్తారు. అప్పుడు ఈ యువతికి చాలా దుఃఖం అవుతుంది. పిల్లల్ని భర్తని ఒకేసారి పోగొట్టుకుంటే ఎవరికైనా అలాగే అవుతుంది కదా. అలా చాలా దుఃఖంతో రోదిస్తూ అప్పుడు శ్రీ విష్ణువు గురించి తపస్సు చేసుకుంటా కూర్చుంటుంది. ఆమె తపస్సుకి మెచ్చి శ్రీ విష్ణువు ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమై అడుగుతాడు, ఏంది? ఆమె లేస్తుంది. లేచి చూడంగానే శ్రీ విష్ణువు ఎదురుగా ఉంటాడు. అప్పుడు శ్రీ విష్ణువు అడుగుతాడు, ఏమి నారదా, నీ రూపం మర్చిపోయావా అని అడుగుతాడు. అప్పుడు నారదుడికి ఆ యువతి రూపం పోయి నారద రూపం వచ్చేస్తుంది. అప్పుడు నారదుడు అడుగుతాడు, తప్పైంది విష్ణు, నీ మాయాజాలంలో ఎవరైనా సిలకాల్సిందే, అలాగే నాకే కూడా అయింది.
కానీ ఏంటంటే నా 60 మంది పిల్లల్ని పోగొట్టుకున్నాను కదా, ఆ దుఃఖం అయితే నాకు ఇంకా తగ్గట్లేదు, ఆ దుఃఖం నుంచి బయటికి రావట్లేను నేను అని చెప్తాడు. అప్పుడు విష్ణువు చెప్తాడు, నీ 60 మంది పిల్లల పేర్లు ఏమున్నాయి కదా, ఆ 60 మంది పేర్లు ప్రతి ఏటా ఉగాదికి ఒక్కొక్క నామంతో వస్తుంది. ఇప్పుడు క్రోధినామ సంవత్సరం ఎలా వచ్చింది కదా, ఇది కాగానే విశ్వవసునామ సంవత్సరం వస్తుంది. ఇలా 60 నామాలు ఉన్నాయి. ఈ 60 నామాలు అయిపోగానే మరి ఫస్ట్ నుంచి మరి 60 నామాల వరకు 60 ఏళ్ళు వస్తాయి అని చెప్తాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి ఏటా కూడా ఒక్కొక్క నామంతో ఈ ఉగాది ప్రారంభం అవుతుంది. ఇంకా ఎంతో పవిత్రమైన ఈ పండగ, ఈ ఉగాది పండగని మనం ఎలా జరుపుకోవాలి అనేది కూడా చూసేద్దామా. ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకొని, ఇంటి ముందు తల్లాపి చల్లి ముగ్గులు వేసుకొని, వాకిలికి తోరణాలు కట్టుకొని, ఇప్పుడు మామిడి ఆకులు చాలా చిగురుతో బాగా వచ్చింటాయి, మామిడికాయలు వచ్చింటాయి కదా, అన్ని తోరణాలు కట్టేసి ఇంట్లో పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేస్తారు. ఉగాది పచ్చడిలో షడ్ రుచులు కలిపింటారు, అంటే 6 రుచులు కలిపింటారు. అవన్నీ కలిపి అంటే బేవు అంటే యాపాకు ఉంటుంది కదా దాని పూలు, అలాగే బెల్లము, ఉప్పు, కారము, పులుపు, ఒగురు అని 6 కలిపి ఒక ఉగాది పచ్చడి చేస్తారు. ఆ రోజు దేవునికి అది కూడా నైవేద్యం పెట్టేసి మేము కూడా దాన్ని స్వీకరించాలి. అంటే ఇప్పుడు మన జీవితంలో కష్టం, సుఖం, లాభం, నష్టం ఎలా వస్తాయో, బేవు అంటే కహి కదా, చేదు ఉంటుంది, బెల్లం అంటే తీపి ఉంటుంది. అన్నీ సమానంగా మనం స్వీకరించాలి. జీవితం అన్నాక అన్నీ వస్తూనే ఉంటాయి కదా, అన్నీ సమానంగా స్వీకరించాలి అనేది దీని అర్థము. ఆ రోజు ఇంట్లో ఏమైనా తీపి పదార్థాలు చేసుకొని, బచ్చాలు కానీ, బొబ్బట్లు కానీ, పాయసం కానీ ఏదైనా చేసుకొని భోజనం చేయాలి. తర్వాత ఈవినింగ్ పంచాంగ శ్రవణం చేయాలి. అంటే మాకు మా భారతీయ పంచాంగం ప్రకారం ఇప్పటి నుంచే కొత్త ఇయర్ ప్రారంభమవుతుంది కదా. పక్కల దేవాలయంలో పంచాంగ శ్రవణం చేస్తూ ఉంటారు, అంటే పంచాంగం చెప్తూ ఉంటారు, అది వినాలి. మన దగ్గరలో ఉన్న అన్ని దేవాలయ దర్శనం చేసుకొని ఈ ఉగాది పండగ అందరికీ మంచి జరగాలి, అందరి జీవితంలో కహి అంటే చేదు తక్కువ ఉండని, బెల్లం సిహి ఎక్కువ ఉండని అని చెప్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. మరో నెక్స్ట్ వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం.